మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
అన్న, కీ చైన్లు ఇవేనా? ఇంకేమైనా ఉన్నాయా మోడల్స్?
అన్న చెల్లి
దండలు ఉన్నాయి కదా, ఏమండి christian గారు ఏది సొసైటీ
రండి మీరు, ఇలా రండి. ఇద్దరు.
ముగ్గురు కాదు.
పక్క నుండి.
ఇటు వచ్చేయండి, అలా అటు ఇటు మీరే కనబడుతున్నారు.
వస్తుంది కదా అన్న.
Combination all good Bengal varieties, all these Bengal varieties.
Okay
చాలా టేస్టీగా ఉంది. ఇది జైపూర్. ఇది కింగ్ సైజ్ నైన్ బై నైన్ వస్తుంది.
Nine by ten
Nine by nine వస్తుంది.
ఎంత తీసుకో, ఓకేనా? పర్లేదా? ఏమండి అడుగుతాను, చేస్తాను. ఐదు నిమిషాలు.
Sir
గురించి చెప్పారు.
వచ్చేస్తున్నా, వచ్చా, ప్లీజ్ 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 వచ్చేస్తున్నా.
అందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఆగస్టు ఏడు రాష్ట్ర మరి ఈ రోజున చేనేత దినోత్సవం అనేది ప్రకటించడం జరిగింది ఆగస్టు ఏడుని. మరి ఏదైతే గతంలో చేనేత రంగం ఎంతో అభివృద్ధి పదంలో ఉండేదో, దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ వ్యవసాయ రంగం తర్వాత చేనేత రంగం ముందుండేది. మరి ఈ రోజున గత ఐదు సంవత్సరాల్లో ఆప్కో బకాయిలు పెరిగిపోయి ఆ వైసీపీ ప్రభుత్వం చేనేత రంగాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. మరి చేనేతలందరూ కూడా మరి కూటమి ప్రభుత్వం వెంక చాలా ఆశగా చూస్తున్నారు. తప్పనిసరిగా చేనేత రంగాన్ని ప్రోత్సహించి చేనేతలందరినీ కూడా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనేది కంకణం కట్టుకున్నది కూటమి ప్రభుత్వం. దాదాపు చేనేత రంగంలో లక్షా యాభై వేల మంది కార్మికులు దీని మీద ఆధారపడి ఉండటం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఏదైతే ప్రోత్సాహకాలు ఇచ్చేసి మరి ప్రభుత్వం తరపున కానీ దీని ప్రకారం అడ్వర్టైజ్మెంట్ చేసి కానీ మరి ఏదైతే చేతి వృత్తులతో చేసే మగ్గం చేసే వస్తువులన్నింటినీ కూడా మరి ప్రజలు కూడా కొనేటట్టుగా ప్రాచుర్యంలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకతను ప్రభుత్వం రేపొద్దున తీసుకురాబోతుంది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా గతంలో ఎంతో వైభవంగా ఉండే చేనేత రంగాన్ని మళ్ళీ అదే అదే విధంగా వైభవం చెందేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ చేసే విధంగా ప్రణాళికలు ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని పురస్కరించుకునే లోగడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక రోజున చేనేత వస్త్రాలను ధరించి చేనేత రంగాన్ని ఎదరికి తీసుకెళ్లాలని కూడా చూపించడం జరిగింది. రేపు రాబోయే భవిష్యత్తులో మరి పాత తరం నాటి వస్తువులన్నీ ఎదరకు ఇప్పుడు కొత్త తరంగా ఎద వస్తుందో, రేపు రాబోయే రోజుల్లో కూడా చేనేత రంగం అంత ప్రాచుర్యంలోకి వస్తుందని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, చేనేత రంగం ఉందని చేనేతలు కూడా ఎదురు నిరుత్సాహపడుకోకుండా ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని సందర్భంగా వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది.
పెడతాము.
రెండు వేల ఇప్పుడు ఈ చేనేత దినోత్సవం మొదలుపెట్టి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. తొమ్మిదవ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. చేనేత రంగం వచ్చేటప్పటికి దాదాపుగా మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేటప్పటికి కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒక చీర నేయటానికి దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు కావాల్సి ఉంటుంది. ఐదుగురు ఆరుగురు కష్టపడినా ఒక చీర నేసేటప్పటికి మూడు రోజులు పడుతుంది. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వచ్చేటప్పటికి ఈ జిఎస్టీ మీద, ఈ నూలు మీద జిఎస్టీ, రంగుల మీద జిఎస్టీ వేసి కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నాం. అది కూడా మా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కూడా, మన లోకేష్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది, మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తానని చెప్పి. ఆ దిశగానే మేమందరం కూడా మేము మా మా అధినేత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని, మన చంద్ర మన లోకేష్ బాబు గారిని, అందరూ మన సవిత గారిని కూడా వీళ్ళందరూ కూడా మనం వేడుకుంటున్నాం. ఎందుకంటే గత వైభవంలో రావాలని చెప్పి ఏలూరు వచ్చేటప్పుడు దాదాపుగా ముప్పై రెండు వేల మంది చేనేత కులస్తులు ఉన్నారు. ముప్పై రెండు వేల మంది ఉన్నాం. ముప్పై రెండు మంది ఉన్న అంతకుముందు వచ్చేటప్పటికి శనివారపేట, తూర్పు వీధి, బాసుటివారిపేట, కున్ పవర్పేట, గాంధీనగరం ఇవన్నీ వచ్చేటప్పటికి చేనేత మగ్గాలతోటి కలకలాడేది. ఈరోజు వచ్చేటప్పటికి ఏలూరు వచ్చేటప్పటికి ఎక్కడ కూడా చేనేత అన్నది లేకుండా పోయింది. ఉన్నది కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చి మాస్టర్ వ్యవస్థ కాడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వేసుకొని ఇక్కడ అమ్మి వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. గత గతంలో అలాగా పూర్వవైభవం రావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం వల్ల అవుతుంది. మన లోకేష్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది, మూడు వందల యూనిట్లకి ఫ్రీగా కరెంట్ ఇస్తానని చెప్పి. అలాగే కూడా ఈ మగ్గం నేసేవాళ్ళు అంటే దాదాపుగా ఒక వృత్తి వచ్చేటప్పటికి ఈ మగ్గం నేయటమే కాకుండా కండ్లు చుట్టడం, అచ్చులు అచ్చు కానీ రంగులు రంగులు వేయటం కానీ దాదాపుగా ఐదారు పనిచేస్తారు. ఈ ఐదారు కూడా గత ప్రభుత్వం వచ్చేటప్పటికి ఓన్లీ మగ్గాలు ఉన్న వాళ్ళకే జియో టాగ్ పెట్టి ఈ పెట్టి కొన్ని కొన్ని నేత నేస్తం ఇవ్వడం జరిగింది. అలాగే కాకుండా ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా మంచి ఇప్పుడు మంచి వాతావరణంలో ఇప్పుడు ఒక మన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక నుంచి మనం ఈ ఐదుగురికి కూడా అంటే ఒక నేత నేత వచ్చేటప్పటికి ఒక చీర తయారవడానికి నాకు ఐ ఐదు యూనిట్లు పనిచేస్తే కానీ ఒక చీర తయారవ్వదు. ఈ ఐదు యూనిట్లకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మేము చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కూడా వేడుకుంటున్నాం. అలాగే ఈ రోజుని ఒక మా ఒక మానవుడు అందంగా తీర్చిదిద్దగలిగేది ఏంటంటే చేనేత. ఆ చేనేతకి ఇవాళ ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మంచి మంచిగా ఉండాలని మనకు ఈ ఇప్పుడు ఉన్న ప్రవృత్తులకు కూడా ఈ పెన్షన్లు కూడా కార్యక్రమం చేసి మీరందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పద్మశాల సంఘం నుంచి కూడా మేము మనం చేస్తున్నాం. మన గౌరవ శాసనసభ్యులు హాజరవ్వడం కూడా సంతోషం. శాసనసభ్యులు గారికి వీళ్ళందరికీ కూడా వచ్చిన మీ చేనేత మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.